Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో కరకరలాడుతూ ఎంతో టేస్టీగా ఉండే పప్పు చెక్కలను ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. వీటినే కొంతమంది కారపు చెక్కలు, బియ్యపు పిండి చెక్కలు అని కూడా అంటారు. ఈ పప్పు చెక్కల కోసం పిండిని కలుపుకునేటప్పుడు నేను వేసిన పప్పులు వేసుకొని నేను చూపించే విధంగా పిండిని కలుపుకొని పప్పు చెక్కలు చేశారంటే పప్పు చెక్కలు అనేవి ఎక్స్ట్రా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. ఈ చెక్కల కోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక పావు కప్పు సగ్గుబియ్యం వేసుకుంటున్నాను. అందులోనే ఒక పావు కప్పు పెసరపప్పును వేసుకొని ఈ పప్పుల్ని కొంచెం వాటర్ పోసుకొని ఒకటి రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఇలా శుభ్రంగా కడుక్కున్న తర్వాత పప్పులు మునిగే అంతవరకు నీళ్లు పోసుకొని ఒక గంట పాటు ఈ పప్పుల్ని నానబెట్టుకోవాలి. తర్వాత ఒక బేషన్లోకి ఒక కిలో వరకు బియ్య పిండిని తీసుకుంటున్నాను. నేనైతే బియ్యాన్ని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకొని మరపట్టించుకొని తీసుకున్నానండి. లేదంటే సూపర్ మార్కెట్లో దొరికే బియ్య పిండినైనా తీసుకొని ఈ చెక్కల్ని చేసుకోవచ్చు. ఈ బియ్య పిండిలోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుంటున్నాను. మీ దగ్గర నెయ్యి లేదు అనుకుంటే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ని కొంచెం వేడి చేసుకొని ఆ ఆయిల్ వేసుకొనైనా ఈ పప్పు చెక్కలను తయారు చేసుకోవచ్చు. లేదంటే ఇలా నెయ్యి కానీ బటర్ కానీ వెన్న కానీ ఏదైనా ఉంటే ఆ వెన్నను వేసుకొని పప్పు చెక్కలు చేసుకుంటే పప్పు చెక్కలు టేస్ట్ అనేవి చాలా బాగుంటాయి. ఈ నెయ్యి మొత్తం పిండిలో కలిసేలాగా కలుపుకొని ఇందులోకి ఒక పావు కప్పు అంతా కరివేపాకుని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్స్ జీలకర్ర, ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఉప్పు వేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. మీరు తినే స్పైసీని బట్టి కారాన్ని వేసుకోండి. నేనైతే రెండు టేబుల్ స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. ఇందులో ఎలాంటి పచ్చిమిర్చి పేస్ట్ వేయట్లేదు కాబట్టి కారాన్ని రెండు టేబుల్ స్పూన్స్ వేసుకున్నానండి. మీరు ఒకవేళ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి అనుకుంటే కారం కొంచెం తక్కువే వేసుకోవాలి. వేసుకున్న ఉప్పు కారాలన్నీ పిండిలో బాగా కలిసేలాగా కలుపుకొని మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యం పెసరపప్పుని వాటర్తో సహా పిండిలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పిండి మొత్తం ఈ పప్పులు బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలండి. ఇలా పప్పులు మొత్తం పొడి పిండిలో కలిసేలాగా కలుపుకున్నామంటే మనకి పిండి మొత్తం ఈవెన్గా కలిసిపోతుంది. తర్వాత ఈ పిండిని కలుపుకోవటం కోసం కొంచెం వాటర్ని గోరువెచ్చగా వేడి చేసుకొని ఆ వేడి నీళ్ళు పోసుకొని పిండిని కలుపుకోవాలండి. పిండిని కలుపుకునేటప్పుడు వాటర్ మొత్తం ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ ఆ వేడి అనేది చేతికి తగలకుండా కొంచెం కొంచెంగా పిండిని మధ్యలో కనుక్కుంటూ పిండిని కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోవటం వల్ల పిండి అనేది మరీ లూజ్గా లేకుండా అలా అని మరీ గట్టిగా లేకుండా మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది అర్థమైపోతుందండి.
ఫస్ట్ టైం పిండి వంటలు చేసేవాళ్ళు ఇలా ఎక్కువ క్వాంటిటీలో పిండిని కలుపుకోవటానికి చేత కావట్లేదు అనుకుంటే పిండిని కొంచెం కొంచెంగా డివైడ్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని పక్కన పెట్టుకొని పిండిని మొత్తాన్ని కలుపుకోవాలి. అప్పుడు పిండి కలపటం ఈజీగా వచ్చేస్తుందండి. ఒకేసారి పిండి మొత్తాన్ని కలపాలంటే రావట్లేదు అనుకున్నప్పుడు ఇలా ఈ టిప్పు ఫాలో అయ్యి పిండి కలిపారంటే ఎంత పిండి అయినా చాలా ఈజీగా కలిపేస్తారండి. ఇలాగే పిండి మొత్తాన్ని చిన్న చిన్న ముద్దలుగా స్మూత్గా పిండిని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిలో నుంచి ఒక పిండి ముద్దను తీసుకొని అందులో నుంచి కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఒక చిన్న సైజు బాల్ లాగా చేసుకోవాలండి. మీరు ఏ సైజులో అయితే చెక్కలు చేసుకోవాలనుకుంటున్నారో ఆ సైజులో పిండి ముద్దల్ని రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాగే పిండి ముద్దలన్నింటినీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకొని మిగిలిన పిండి పైన ఒక కర్చీఫ్ను కానీ లేదంటే ఒక కాటన్ క్లాత్ని తడిపి ఆ తడి క్లాత్ని వేసుకోవాలి. ఇలా వేయటం వల్ల పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది. మనకి చెక్కలు చేయటానికి ఎంత టైం పట్టినా పిండి ఆరిపోకుండా చెక్కలన్నీ ఈవెన్గా పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత మనం ఒత్తుకున్న చెక్కలను వేసుకోవటానికి ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ని రెడీగా వేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీరు వీలైతే చేత్తో చేసుకోవాలనుకుంటే చేత్తో అయినా చేసుకోవచ్చండి, లేదంటే ఇలా పూరీ ప్రెస్తో చెక్కల్ని చేసుకోవచ్చు. పూరీ ప్రెస్కి పాలిథిన్ కవర్లు ఇలా కట్ చేసుకొని వేసుకొని వాటిపైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని పిండి ముద్దను పెట్టుకొని ఒక్కొక్కటిగా ప్రెస్ చేసుకుంటూ చెక్కల్ని చేసుకోవాలి. ఇలా చేసుకున్నారంటే చెక్కలు మరీ మందంగా కాకుండా పలచగా కాకుండా ఈవెన్గా ప్రెస్ అవుతాయండి. మీరు ఒకవేళ చేత్తో కావాలంటే చేసుకోవచ్చు, కానీ చేత్తో అయితే ఇంత పలచగా రావు, కొంచెం మందంగా వస్తాయి. కాబట్టి ఇలా పూరీ ప్రెస్తో చేసుకున్నారంటే చెక్కలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా రెడీ చేసుకున్న చెక్కలన్నింటినీ ఈ పాలిథిన్ కవర్ పైన వేసుకొని రెడీగా పెట్టుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ చెక్కలన్నింటినీ ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు అలాగే వదిలేసి తర్వాత మిగిలిన వైపుకి టర్న్ చేసుకుంటూ ఈ చెక్కల్ని కాల్చుకోవాలి. ఇలా చెక్కల్ని రెండు వైపులకి తిప్పుకుంటూ మంటను మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకున్నారంటే చెక్కలు అనేవి పర్ఫెక్ట్గా కాలుతాయి. మరీ హై ఫ్లేమ్లో పెట్టి కాల్చామంటే చెక్కలు అనేవి బాగా మాడిపోయినట్లు అయిపోయి లోపల సరిగ్గా ఉడకవండి. ఇలా మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కాలిస్తేనే చెక్కలు అనేవి మంచి కలర్లో పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి.
ఆయిల్లోని బబుల్స్ మొత్తం పోయిన తర్వాత మనకి చెక్కలు పర్ఫెక్ట్గా కాలినట్లండి. తర్వాత ఈ చెక్కలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే మిగిలిన పిండిని కూడా చెక్కల్లాగా రెడీ చేసుకొని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. మీరు తీసుకున్న ఆయిల్కి ఎన్నైతే సరిపోతాయో అన్నే వేసుకోండి. మరీ ఎక్కువగా వేసుకున్నారంటే చెక్కలు అనేవి బాగా ఫ్రై అవ్వవు. కాబట్టి మీరు తీసుకున్న ఆయిల్కి సరిపోయేలాగా చెక్కల్ని వేసుకొని మిగిలిన వాటన్నింటినీ ఇలాగే ఫ్రై చేసుకొని తీసుకున్నారంటే ఎన్ని కిలోల చెక్కలైనా చాలా ఈజీగా పర్ఫెక్ట్గా తయారు చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న చెక్కలన్నింటినీ బ్యాచ్ల వారీగా కొన్ని కొన్నిగా వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇట్లా చేశారంటే అస్సలు చెక్కలు చేయటం రాని వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా ఎన్ని కిలోల చెక్కలైనా ఈజీగా చేసేస్తారండి. ఇలా ఒక్కసారి నేను చూపించిన విధంగా పప్పు చెక్కలు చేసుకొని చూడండి. నెల రోజులు నిలవ ఉన్న చాలా టేస్టీగా, క్రిస్పీగా, పర్ఫెక్ట్గా వస్తాయి. మనం రెడీ చేసుకున్న చెక్కలన్నింటినీ ఆయిల్లో నుంచి తీసిన తర్వాత వెంటనే ఎయిర్ టైట్ కంటైనర్లో వేయకుండా వీటిని పూర్తిగా చల్లారే వరకు బయటే ఉంచుకోవాలి. తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నారంటే ఇరవై రోజుల నుంచి నెల రోజుల పాటు ఇలాగే నిలవ ఉంటాయి. ఒక్కసారి ఇలా పప్పు చెక్కలు చేసి పెట్టుకున్నారంటే నెల రోజుల పాటు హ్యాపీగా మీ పిల్లలకు స్నాక్స్ బాక్స్లో పెట్టి పంపించవచ్చండి. చాలా ఇష్టంగా తింటారు. సంక్రాంతి స్పెషల్గా తయారు చేసుకునే ఈ పప్పు చెక్కల్ని నేను చూపించిన ప్రాసెస్లో మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేవి చాలా బాగుంటాయి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ పప్పు చెక్కల రెసిపీని మీరు ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరాయో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో సంక్రాంతి స్పెషల్గా చేసుకునే పిండి వంటల్లో మీకు ఏ రెసిపీ కావాలో ఒక చిన్న కామెంట్ చేయండి, తప్పకుండా చేసి చూపిస్తాను. Thank you.